సభకు నమస్కారం. బీసీల కోసం వారి జనాభా ఎంతో అంత చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కావాలని సంకల్పంతో ప్రముఖ సామాజికవేత్త, హిందూ బీసీ మహాసభ జాతీయ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర గారు ఈ రోజు నుంచి నిరాహార దీక్ష చేయడానికి జై స్వరాజ్ పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తున్నది. ఆమరణ నిరాహార దీక్ష గతంలో కూడా రెండు మూడు సార్లు, ఒకసారి హైదరాబాద్లో, ఒకసారి ఢిల్లీలో కూడా వారు బీసీ రిజర్వేషన్ల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేశారు. అయితే మిత్రులారా, ప్రజలారా, ఇక్కడ స్పష్టంగా అసలు రిజర్వేషన్లు ఎందుకు అవసరము, ఎందుకు ఇవ్వాలనే అంశాన్నిపైన అందరూ చర్చిస్తున్నారు. సమాజం మొత్తం తెలిసిందే. సంపదపై అందరికీ హక్కు ఉండాలి. ఆ హక్కు ఇవ్వడం అనేది ఇప్పుడు సాధ్యం, అంత ఈజీ కాదు. కాబట్టి ఫస్ట్ రాజ్యాధికారం ద్వారా జనాభా ఎంతో వారికంతా ఆ సీట్లను కేటాయించినట్లయితే సంపద క్రమేణా జనానికి, జనాభాకు పంచబడుతుంది అనే కాన్సెప్ట్ తోటి ఫస్ట్ రిజర్వేషన్ అనే డిమాండ్ వస్తుంది. అల్టిమేట్ గోల్ ఈ దేశ సంపద ఈ దేశ ప్రజలందరికీ చెందే విధంగా భారత ప్రజాస్వామ్యము పరిరక్షించాల్సినటువంటి సందర్భం ఉంది. ఆ సందర్భం నేపథ్యంలోనే 75, 78 ఏళ్లుగా ఈ దేశంలో కొన్ని వర్గాలు, మరీ ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని కులాలు మాత్రమే ఈ దేశ సంపద మొత్తము అనుభవిస్తున్నాయి. దీంట్లో ఈ 78 ఏళ్లలో కనీసం అప్పుడు రాజరిక పరిపాలన ఉన్న రోజుల్లో రాజే ఒక్కడే తినేవాడు, తింటే చూస్తే అందరినీ ఈక్వల్గా చూసేవాడు. లాబింగ్ వ్యవస్థ అక్కడ ఉండకపోయేది. రాజుకు నచ్చితే ఓకే, నచ్చకపోతే లేదు. కానీ ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యంలో అందరికీ సమాన హక్కులు ఉండాలని కోరుకున్నాం. కానీ కొన్ని వర్గాలు చట్టాన్ని, శాసనసభని, రాజ్యాంగాన్ని లేదా చట్టసభలను, పార్లమెంటుని తమ కబంధ హస్తాల్లో పెట్టుకొని పేరుకు చట్టాలు చేస్తూ, అన్ని చట్టాలు కూడా అవసరం లేదండి. భారత రాజ్యాంగంలో అన్నీ ఉన్నాయి. దాన్ని అమలు చేస్తే ఇప్పటికీ భారతదేశము ప్రపంచ నెంబర్ 1 అయ్యేది, లేదా పేదలు లేని భారతదేశంగా అయ్యేది. కానీ అది అమలు చేయట్లేదు. దాన్ని సాకుగా చూపించి ఎందుకు అమలు చేయట్లేదు అంటే చేసే దగ్గర కూర్చున్నది కొన్ని కులాలు.
కొన్ని ఓసీ కులాలు అప్పటికే సమాజంలో ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా అభివృద్ధి చెందినటువంటి కులాలు. ఇక్కడ అగ్రవర్ణాలు కాదు, అగ్రవర్ణం ఏదీ లేదు మిత్రులారా, ఈ పదాలు ఉపయోగించకండి. మనల్ని మించినటువంటి అగ్రవర్ణం ఎక్కడా లేదు. సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా ఏవైతే చెరబట్టినాయో, ఎందుకంటే ఇక్కడ ఓసీలందరూ కూడా శూద్రులే, మరి వారెట్లాగా అగ్రవర్ణమైనరు? సో మనలో మన తమ్ములో అన్నలో మనకంటే రెండు ముక్కలు తెలివివంతులు కావటం వల్ల ఈ తెలంగాణ సంపదనంతా తమ చేతుల్లో పెట్టుకున్నారు. అది ఎల్లయ్య కులమా, మల్లయ్య కులమా, పుల్లయ్య కులమా పక్కన పెట్టండి. కాబట్టి ఈ రిజర్వేషన్లు అనేవి ఫస్ట్ రావాలి. రిజర్వేషన్ల పోరాటం ఒకవైపు, చట్టసభల్లో మనమే కూర్చోవటం ఇంకొక వైపు, రెండు ఏకకాలంలో పోరాటాలు జరగాలి. అయితే ఇప్పుడు స్థానిక సంస్థల్లో జరుగుతున్నటువంటి కుట్రకి ప్రధాన ద్రోహి, ప్రధాన ముద్దాయి, ప్రధాన నేరస్తుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. ఆయన ఆడిన నాటకము చిన్న సన్నా కాదు. ఈ 7 నెలలుగా రిజర్వేషన్లు 42% ఇస్తున్నాడు, దానికి ప్రాతిపదిక ఏందో తెలవకుండా పెట్టిండు. దానికి ఆయన అంటాడు 69% తమిళనాడులో కంటిన్యూ అవుతుంది కాబట్టి దానికి దగ్గరగా ఇది 42 పెడితే ఈక్వల్గా 69కి అవుతాయి కాబట్టి ఏ అడ్డంకి రాదని కొంచెం డ్రామా ఆడి 42 తెచ్చిండు. సరే, అరే 56% భారత్ బీసీ జనాభా ఉంది,